Audio Jungle.
So ఒకవేళ బయటకు వస్తే అయ్యయ్యో మమ్మల్ని లంజముండలు అంటున్నారు, మమ్మల్ని ఇంతమంది వాడుకున్నారనే భయంతో వాళ్ళు రావట్లేదు.
ఇప్పుడు మీరు వచ్చారు కదా, మిగతా వాళ్ళు వచ్చే అవకాశం ఉందంటారా? ఈ ధైర్యం
నాకు తెలియదండి, వేరే వాళ్ళ గురించి నాకు సంబంధం లేదు, వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. అన్యాయం నాకు జరిగింది, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. నేను ఇంత చెప్తున్నా బయటకు రావట్లేదంటే ఆ సాక్ష్యాలు బయట వస్తారన్న భయంతోనే కదా ఎవరు రావట్లేదు ఈరోజు.
ఇప్పుడు సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నాయంటున్నారు, మరి ఇప్పుడు సబ్మిట్ చేశారా? అఫీషియల్గా ఎక్కడ అనౌన్స్ చేశారా?
నేను ఒకవేళ ఇప్పుడు దాకా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నా కుటుంబం అని చెప్పి నేను ఇప్పుడు దాకా ఊరుకున్నాను. ఒకవేళ ఇప్పటికీ కదిలి మాకు న్యాయం చేయకపోతే మాత్రం ఊరుకునేది లేదు. నిరాహార దీక్ష కూడా చేస్తాము. మీరు ఏం చేస్తారో చేయండి. ఒకవేళ చచ్చిపోతే నన్ను ఇక్కడే పాతేయండి అండి.
మీ పోరాటానికి మహిళా సంఘాల నుంచి మద్దతు తీసుకుంటా అన్నారు, ఎంతవరకు వచ్చింది?
చాలు. ఉన్నాయండి, మహిళా సంఘాలు అందరూ మద్దతు ఇస్తున్నారండి. వాళ్ళ మద్దతుతోనే నేను ఇదేంటి లాయర్ల దగ్గరికి వెళ్ళడం కానీ, పోలీస్ కేసులు ఏం పెట్టాలి, ఎవరి మీద పెడితే పెట్టాలి అని చెప్పేసి మేము అన్నీ ఆల్రెడీ డిసైడ్ చేసుకుంటున్నామండి.
అంటే ఎన్ని రోజుల నుండి మీకు ఇట్లా ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు మీరు
ఎన్ని రోజులు ఏంటండి, నేను వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి ఇండస్ట్రీలోకి వచ్చి.
ఇండస్ట్రీలో?
నేను పూర్తి చేయగలిగింది 2 సినిమాలు, ఒక సినిమా బయటికే రానివ్వట్లేదు.
ఏం పేర్లు అంటే సినిమా పేర్లు అఫీషియల్గా చెప్పగలుగుతారా?
నేను నాన్న అబద్ధం, అరవింద్ 2 చేశాను. ఒకటి జిందగీ అనే సినిమా మా ప్రొడ్యూసర్ కూడా సేమ్ ఇబ్బందుల చేత బయట వేయలేకపోతున్నారు. మా ప్రొడ్యూసర్ లాంటి ప్రొడ్యూసర్లు ఎంతమంది ప్రొడ్యూసర్లు, ఎందుకంటే వీళ్ళకి స్టూడియోలు బయట చేతులు కట్టుకుని బయట నిలబడాలండి. వీళ్ళు నిలబడితే అప్పుడు వాళ్ళు దయా దాక్షిణ్యం కలిగించి అప్పుడు వాళ్ళకి ఏదైనా అనిపిస్తే వాళ్ళకి శుభ్రంగా మూటలు మూటలు ఇస్తే అప్పుడు తీసుకుని అప్పుడు రిలీజ్ చేస్తారండి ఫిలిమ్స్. ఇక్కడ ఎన్ని రాజకీయాలోనండి, ఈ రాజకీయాలు నేను నిజంగా చెప్పలేకపోతున్నాను. ఈ రోజైనా నాలాంటి అమ్మాయిలకు న్యాయం జరగాలి అని చెప్పి ఈరోజు ఇంకా నా పరువు మొత్తం పోయినట్టే కదండి, నా తల్లిదండ్రుల పరువు మొత్తం తీసేసినట్టే కదా. నేను ఈరోజు బట్టలు తీసుకుని నిలబడ్డాను. ఇంకా ఏ ఏ ఏ కుటుంబానికైనా ఇంతకన్నా క్షోభ ఇంకొక క్షోభ ఉండదు కదండి. ఇంతకన్నా ఒక కూతురు ఒక రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఇంతమంది మగాళ్ళ మధ్యలో ఒక పబ్లిక్లో గుడ్డలోడ తీసుకుని కూర్చునుందంటే ఏ కుటుంబానికైనా ఇంతకన్నా క్షోభ ఏముందండి. బట్ నా కుటుంబాన్ని గురించి ఆలోచించలేదు. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆడపిల్లల గురించి ఆలోచించి ఈరోజు అర్ధనగ్నంగా కూర్చున్నాను. ఈరోజు
అంటే ఇప్పుడు మీరు చెప్పారు 2 ఫిలిమ్స్ తీసారని, సేమ్ ఆ ఫిలిమ్స్ తీసేటప్పుడు కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొని తీసారా?
ఉంటాయండి, నేను చెప్పాను కదా, మీరు ఫస్ట్ నుంచి ఫాలో అయితే నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఇదే. పడుకోవాలి, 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 వ్యభిచారం చేయాలి, వ్యభిచారం చేయాలి, వ్యభిచారం చేయాలి. ఎన్ని రోజులండి ఇది మారదా? ఎన్ని రోజులు వీడియో కాల్స్ న్యూడ్గా ఊడ తీసుకుని చూపించాలండి? ఎన్ని రోజులు మా బూబ్స్ తీసుకుని ఫోటోలు పంపించాలి, మా పుస్సి తీసుకుని ఫోటోలు పంపించాలి, ఎన్ని రోజులు చూపించాలి చెప్పండి? మీరు పెద్దోళ్ళే మెసేజ్లు ఇస్తున్నారా డైరెక్టర్లు, సిగ్గేయట్లేదా? ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? హీరోలు మీరు పెద్ద ఇదేంటి స్క్రీన్ మీదకి వెళ్ళిపోయి ఫైటింగ్లు చేసేసి 100 మందిని కొట్టేసి మీరు ఏం మెసేజ్లు ఇస్తున్నారు? మీరు పర్సనల్గా మళ్ళీ ఎలా ఉంటారో మాకు తెలీదా? చిచ్చి.
కూడా నిరసన ఒప్పుకునేది లేదు, నిరసన చేయడానికి కూడా తానేమి వెనకాడనంటూ కూడా శ్రీ రెడ్డి చెప్తున్నారు.
అనేది నాకు అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే నెల రోజుల నుంచి, దాదాపు నెల రోజుల నుంచి నేను ఇలా నిరసన వ్యక్తం చేస్తున్నా, బయటకు వచ్చి ఈ రేంజ్లో మమ్మల్ని వాడుకుంటున్నారని చెప్పినా, ఎంతమందిని రిలీజ్ చేసినా, చాటింగ్లు రిలీజ్ చేసినా, ఇంకా పెద్ద పెద్ద సాక్ష్యాలే ఉన్నాయని చెప్తున్నా, ఈరోజు పెద్దలు కదలలేని స్థితి ఎందుకు వస్తుందండి?
ఇటు పట్టుకున్నా.
ఒక ఆడదానికి ఎందుకు 10-15 సంవత్సరాల నుంచి కొంతమంది ఎందుకు వెళ్తున్నారు? 10-15 సంవత్సరాల నుంచి నార్త్ ఇండియా నుంచి బయట నుంచి ఎందుకు వస్తున్నారు లేడీస్? ఈవెన్ సైడ్ యాక్టర్స్ రావట్లేదు, ఈవెన్ మదర్ క్యారెక్టర్స్కి ఇక్కడ వాళ్ళని రానివ్వట్లేదు. అన్నీ బయట నుంచి ఎందుకు తీసుకొస్తారు? మీకు సెక్సువల్ కమిట్మెంట్సే కావాలా? ఇంకా అసలు టాలెంట్ అవసరం లేదా?
కానీ శ్రీరెడ్డి
ఆ రోజు మరో చరిత్ర ముత్యాల ముగ్గులు అంటే అప్పుడు నల్లగా ఉండిన వాళ్ళని న్యాచురల్ బ్యూటీస్ని పరిచయం చేశారు. వాళ్ళు బొద్దుగా ఉన్నారు అయినా కానీ యాక్ట్ చేశారు. వాళ్ళకి టాలెంట్ కావాలి కానీ ఏంటిదండి ఇది?
కానీ రకుల్ ప్రీత్ సింగ్ లాంటి వాళ్ళు అంటున్నారు అటువంటిది ఏమీ లేదు, శ్రీ రెడ్డి అంతా నాన్ సెన్స్ మాట్లాడుతున్నాను, దాని గురించి మీరు?
అవునండి, కోట్లు కోట్లు వచ్చేటప్పుడు నాకు ఇక్కడ బాగాలేదని చెప్తారండి. జిమ్ములు కట్టేసుకుని, వ్యాపారాలు పెట్టేసుకుని, ఈవెన్ రెస్టారెంట్లు పెట్టేసుకుని బిజినెస్లు చేసుకునే వాళ్ళకి, ముంబైలో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకున్న వాళ్ళకి ఇది నొప్పిగా అనిపిస్తుందండి? వాళ్ళకి బాగా సాగుతుంది ఇక్కడ, వాళ్ళకి సాగదీస్తున్నారు. అలా బెంజులు, బిఎండబ్ల్యూలు, ఆడీలు కొనిచ్చేసేసి ఈరోజు వాళ్ళ భాగవతం అలా సాగుతుంది, సాగించేలా చేస్తున్నారు.
మీరు వెనకాల ఏమండి?
ఓకే, అంటే అసలు సినిమా
అయినా నేను రకుల్ ప్రీత్ నువ్వు ఇంకొకసారి మా ఉద్యమాన్ని తక్కువ చేసి మాట్లాడావంటే పళ్ళు రాలగొట్టేసి నేలకేసి తొక్కేస్తానని చెప్పేసి చెప్తున్నాను నీకు. నీకే కాదు, నీలాగా ఎవరైనా కామెంట్ చేసి తెలుగు వాళ్ళని ఏమైనా కించపరిచేలా మాట్లాడితే గనక పళ్ళు రాలగొట్టి ఆ పళ్ళు చేతిలో పట్టుకుని నువ్వు ముంబై తీసుకెళ్ళి కట్టించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది చెప్తున్నాను.
శ్రీ
మీరు ఇప్పటికే తెలుగు నటీ నటుల్ని ఒక అసోసియేషన్ పెడతాము, ఖచ్చితంగా డాన్సర్స్ గ్రూప్కి అదేవిధంగా స్టంట్స్ గ్రూప్కి ఖచ్చితంగా వాళ్ళనే తీసుకోవాలని రూల్ ఎలా ఉందో అలాగే తెలుగు వాళ్ళని కూడా తీసుకోవాలని రూల్ని కూడా తీసుకొస్తాము, దానికి అసోసియేషన్ అవసరమైతే నేనే స్టార్ట్ చేస్తాను. ఎప్పటి నుంచి ఆ పనులు ప్రారంభిస్తారు? అసలు స్టార్ట్ చేస్తారా లేదా?
ఖచ్చితంగా తెలుగు ఆడవాళ్ళకి మాత్రమే ఒక అసోసియేషన్ ఉండాలండి. లోపల ఈవెన్ కంప్లైంట్స్ వస్తే గనక ఆ కంప్లైంట్స్ ఎలా వచ్చినాయి, ఎవరి మీద వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి, అది చూసే కమిటీ కూడా లేదండి లోపల.
కెమెరా
అంటే రేపు పొద్దున్న నన్ను అక్కడ గిల్లాడు, ఇక్కడ పిసికాడు అని చెప్పేసి ఎవరికైనా చెప్దామంటే ఒక లేడీ లేదండి ఈరోజు. ఎవరికెళ్ళి చెప్పుకోవాలండి, ఎవరికెళ్ళి చెప్పుకోవాలి? ఇక్కడ ఒక కమిటీ ఉండదు, వీళ్ళు న్యాయం చేయరు, పెద్దోళ్ళకి కొంగు కడతారు. ఏంటిదండి ఇది? ఎన్ని రోజులు వీళ్ళు జులుం? అంటే క్వశ్చన్ చేసేవాళ్ళు లేరనే కదా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
అంటే శ్రీ రెడ్డి, మీరు కామెంట్ చేసిన వాళ్ళందరూ కూడా ఏమీ అనకుండా సైలెంట్గా ఉన్నారు. శేఖర్ కమ్ముల ఒకరు ఇది అంతా రాంగ్ అని అంటున్నారు.
మీకు కాదు, సైలెంట్గా ఎందుకున్నారో మీరు అర్థం చేసుకోండి. శేఖర్ కమ్ముల ఒకళ్ళు బయటకు వచ్చి ఆ తర్వాత ఎందుకు మాట్లాడట్లేదు అంటే, నేను ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి చెప్తున్నానండి. నేను ఏదైతే నా స్టోరీలు పెట్టానో, ఏదైతే నా పేజ్ మీద రాస్తున్నానో అవన్నీ నిజంగా నిజం. అది అబద్ధాలు అనే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, నీ మనసు మీద చేసుకుని చెప్పు, దేవుడి మీద ఒట్టేసి చెప్పు నువ్వు నిజంగా చేయలేదని. మనస్సాక్షి అనే ఒక కోర్టు ఉంది, దేవుడు అనే ఒక కోర్టు ఉంది. ఇక్కడ శిక్ష పడకపోయినా దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు జోల్ట్ వేస్తాడని నేను నమ్ముతున్నానండి.
Thank you.
ఎవరినైనా గాయపరిచానా? నేను ఏ విధంగా సార్, ఏ విధంగా నిరసన, నా నిరసన నేను వ్యక్తం చేసుకుంటానండి. ఈ రోజు నిరాహార దీక్ష చేసుకుంటే అతను అర్థిస్తుంటే నన్ను నేను శిక్షించుకున్నట్టు, నా ఫ్యామిలీని నేను శిక్ష చేసుకున్నట్టు. ఏ మరి కేసీఆర్ గారి దగ్గర నుంచి అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా సార్, మీరు ఇప్పుడు మీరు ఇలా అన్నారు కాబట్టి నేను సరైన సాక్ష్యాధారాలు తీసుకొచ్చి వాళ్ళకి ఫోనులు చేసి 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 నిన్న కాక మొన్న మహా టీవీలో కూడా చాలా పెద్ద చర్చ అయింది. అన్ని సాల్వ్ చేస్తామని చెప్పి maa association తరఫున ఎవరైతే వ్యక్తి వచ్చారో వాళ్ళు చెప్పెళ్ళారు. ఇప్పటికి 4-5 రోజులు అవుతుంది. ఈ రోజు వరకు ఆ వ్యక్తి మాట్లాడలేదు. నేను ఆల్రెడీ వారం రోజుల్లో ఇలా చేయకపోతే కనుక ఖచ్చితంగా సార్ ఇందులో పెద్దోళ్ళు ఇరుక్కుపోయి ఉన్నారు సార్. మీకు
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.